నిన్న మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్ గారు, మీకు ఏమనిపించింది అసలు?
మాకు చాలా సంతోషం వేసిందండి. అనుకున్న దానికన్నా ఎక్కువ మెజారిటీతో పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని బాగా గెలిపించారు. చాలా సంతోషం వేసింది.
పిఠాపురం ప్రజలకి మేము చాలా రుణపడి ఉన్నామండి. మేము కన్నీటి పర్యంతంతో వాళ్ళకి కోరుకున్నాము, పవన్ కళ్యాణ్ గారిని అత్యంత మెజారిటీతోటి గెలిపించమని కోరుకున్నాము. వాళ్ళు మాకు అంతటి సంతోషాన్ని ఇచ్చారు, ఆయన్ని గెలిపించి చూపించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మంచి పదవిలో ఉండి మా ఆంధ్ర రాష్ట్రాన్ని మంచిగా పాలిస్తారని మేము కోరుకుంటున్నాము.
అమ్మా, మీరు గత ప్రభుత్వానికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇంక మేము చెప్పవసలా, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వాళ్ళే చెబుతారు.
మా జగనన్నే చెప్పారండి బాధ్యతలో, మా పవన్ అన్న చెప్పారు, బాధ్యతలోకి వచ్చాక వాళ్ళ మీద మనం ఆపోజిట్గా ఉండకూడదు, మన బాధ్యతలు మనం చేసుకోవాలని. మేము అట్లానే ఉంటాము.
అంతే ఉంటాం.
వాళ్ళు అనాల్సిన పని లేదు, ఓటుతో వాళ్ళకి సమాధానం చెప్పాం, అది చాలు.
ఆయన మాట మీరి మేము ఏడకి
వాళ్ళలాగా మనం చేయకూడదు, చేయం అట్లాగా.
చేస్తే వాళ్ళు మేము ఒకటే అయిపోతాం కదండి.
ఒకటే కదా.
పవన్ అన్న చెప్పినట్లుగా మేము ఏది చేయము.
ఏం లేదు, మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇదే పదవి 5-6 పదవులు చేస్తూ మంచి తెచ్చుకోవాలని, అంతకన్నా ఇంకేం కోరిక లేదు. మా అందరికి మంచి చేస్తాడు, కుల ఫీలింగ్ లేదు ఆయనకి, అందరూ ఒకటే అనుకుంటాడు. కానీ ఒకటే అన్నాడు పవన్ కళ్యాణ్ గారు, నాకు ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలని, నాలుగో పెళ్ళాం ఓ ఎమ్మట పడుతుంది, ఆయనకి దారం కడతాడు, ఎప్పుడు కడతాడో తెలియదేక అది.
పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి ప్రత్యేకంగా చెప్పారండి, ఇప్పటం జాగ్రత్త అని.
కానీ లోకేష్ గారండి, మొన్న మీరు వచ్చిన రోజు నేను కలిశాను, మళ్ళీ మీరు మా ఊరు వచ్చి మమ్మల్ని కలవాలి, మేము కలవాలి.
లోకేష్.
కానీ బాగా ఆనందంగా ఉంది మీరు ఇంత మెజార్టీతో ఇద్దరు ముగ్గురు వచ్చినందుకు, ఇంతకన్నా ఆనందం లేదు, ఇదే ఆనందం. మీకు నమస్కారం, అందరికీ ఒకటే నమస్కారం. ఆ రోజు మీకు నమస్కారం అందరికీ పెట్టావు, నాకు పెట్టలేదు అన్నారు. ఇవాళ డబుల్ నమస్కారం నీకు లోకేష్ గారు.